పాకిస్తాన్ మద్దతు ఆశ్రయం పొందుతున్న ఉగ్రవాదులు గత నెల 22న కాశ్మీర్లోని పహల్గాం పర్యాటక ప్రాంతంలో పర్యాటకులుగా వెళ్లిన హిందువులను దాదాపు 26 మంది అమాయక పౌరులను బలిగొన్న విషయం మీ దృష్టికి తీసుకురావాలనుకున్నాం. ఈ దారుణ సంఘటన దేశవ్యాప్తంగా తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. ఐఎస్ఐ పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ మరియు ఇక్కడి సైన్యం ఆదేశాల మేరకు ఈ క్రూరమైన దాడి ప్రణాళికాబద్ధంగా జరిగిందని సమాచారం. ఈ హేయమైన చర్యతో దేశ ప్రజల్లో తీవ్ర ఆవేదన వ్యక్తమవుతుంది. అంతేకాదు, ఈ సంఘటన నేపథ్యంలో పాకిస్తాన్ చర్యలు వ్యతిరేకంగా అనేక దేశాలు మన దేశానికి మద్దతుగా నిలుస్తున్నాయి. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే శక్తులపై మునుపెన్నడూ లేని విధంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని సంకల్పించారు. ఈ చర్యల ద్వారా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే సంస్థలు లేదా దేశాలు తప్పించుకోలేవని స్పష్టం చేశారు. ఈ సంకల్పాలు నెరవేర్చేందుకు ప్రధానమంత్రి భారత రక్షణ దళాలకు స్వేచ్ఛనిచ్చారు. భారత రక్షణ ప్రతిష్టాత్మక కృషి ఈ చర్యను విజయవంతంగా సాధించడంలో కీలకంగా ఉంటుందని విశ్వసిస్తున్నాం. ఇది చాలా సున్నితమైన అంశం. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా స్థానిక పరిపాలన శాఖ వేగంగా తగిన నిర్ణయాలు తీసుకొని ఈ ప్రాంతంలో అక్రమంగా నివసిస్తున్న పాక్ జాతీయులను వారి దేశానికి వెంటనే పంపించి భద్రతాపరమైన సమస్యలు రాకుండా చూడాలని భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్ మరియు మండల పార్టీ అధ్యక్షులు ముఖ్య సంపత్ నాయకుల ఆధ్వర్యంలో రాష్ట్ర జిల్లా పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు హుస్నాబాద్ తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు బొమ్మగాని సతీష్, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల శంకర్ బాబు, సీనియర్ నాయకులు కొత్తపల్లి అశోక్, వెల్దండి రాజేంద్ర ప్రసాద్, పట్టణ ప్రధాన కార్యదర్శి రాయకుంట చందు, గదాసు రాంప్రసాద్, పెందోట భూశంకర్, మురళీమోహన్, చెన్నవేణి రవీందర్, వేల్పుల నాగార్జున, నారోజు నరేష్, ఆషాఢం శ్రీనివాస్, పూతరి కిష్టయ్య, నాల్రపురం సత్యం, అరుణ్, బొల్లి సుధాకర్, కుమారస్వామి, మల్లేష్, చంద్రశేఖర్ రెడ్డి, శంకర్ తదితరులు వినతి పత్రం అందించిన వారిలో ఉన్నారు.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో గత వారం రోజుల క్రితం 26 మంది హిందువులను పాకిస్తాన్ ముష్కరులు పొట్టన పెట్టుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వము, కేంద్ర భద్రతా వ్యవహారాల క్యాబినెట్ పాకిస్తాన్ పౌరులు 3 రోజులలో దేశం విడిచి వెళ్ళాలని చెప్పేసి ఆదేశించి మన యొక్క సరిహద్దులను మూసేసిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో మొత్తం దేశవ్యాప్తంగా చాలా ప్రాంతాలలో వాళ్ళ యొక్క వీసాల గడువు ముగిసినప్పటికీ, వాళ్ళ యొక్క సరైన పత్రాలు లేనప్పటికీ కూడా పాకిస్తాన్తో పాటు వివిధ దేశాల పౌరులు మన దేశంలో జీవిస్తూ ఉన్నారు. వాళ్ళను గుర్తించి వెంటనే వాళ్ళ స్వదేశాలకు పంపించాలనే ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గౌరవ తహసీల్దార్ హుస్నాబాద్ గారికి హుస్నాబాద్ పట్టణ పార్టీ మరియు మండల పార్టీ పక్షాన వారికి వినతి పత్రం సమర్పించి పాక్ జాతీయులను వెంటనే గుర్తించి వారిని వారి స్వదేశం పంపేలా చర్యలు కైకోవాలని చెప్పేసి గౌరవ తహసీల్దార్ గారిని కోరడం జరిగింది. వారు స్పందించి దీని విషయమై మేము సత్వర చర్యలు తీసుకున్నామని హామీని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పాక్ జాతీయులందరూ కూడా తక్షణమే గుర్తించి పంపించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జాతీయులు భారతదేశంలో నివసించే వాళ్ళందరినీ కూడా వాళ్ళ దేశాన్ని వెళ్ళిపోవాలని ఈరోజు హుస్నాబాద్ తహసీల్ ఆఫీసులో విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడున్న ప్రభుత్వ అధికారులు వెంటనే పాక్ జాతీయులను, బంగ్లాదేశ్ జాతీయులను గుర్తించి వాళ్ళను వాళ్ళ దేశం వెళ్ళిపోయే దిశగా అధికారులు ప్రయత్నం చేసి ఈ యొక్క దేశ సార్వభౌమత్వాన్ని కాపాడాలని భారతీయ జనతా పార్టీ కోరుతుంది.
ఎంఆర్ఓ మరియు కలెక్టరేట్ల దగ్గర ఈ వివరణ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఉత్సవాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల లోపల అన్ని రాష్ట్రాల్లో కూడా ఇప్పటికే దాదాపుగా 90% పాకిస్తానీలను మరియు బంగ్లాదేశీలను గుర్తించి పంపించడం జరిగింది. కానీ ఇక్కడ మన రాష్ట్రాల్లో, మిగతా రాష్ట్రాల్లో కూడా ఇక్కడ అక్కడ ఉన్నటువంటి పాకిస్తానీలు మరియు బంగ్లాదేశీలను గుర్తించకుండా ఇంకా పంపించకుండా తార్కాణం చేయడం జరుగుతుంది. వెంటనే ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి వాళ్ళు వెంటనే పంపించే ప్రయత్నం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తుంది.
నరేంద్ర మోడీ గారి కేబినెట్ ప్రభుత్వం ఎవరైతే pakistan దేశస్తులు ఉంటారో వాళ్ళందరినీ ఇండియా విడిచి వెళ్ళిపోవాలని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 200 మంది పాకిస్తాన్ పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెళ్ళగొట్టడం జరిగింది. కానీ భారత విదేశీ వ్యవహారాల శాఖ నిబంధన వారి లెక్కల ప్రకారం ఇంకొంతమంది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో నివసిస్తున్నారని చెప్పేసి లెక్కల ప్రకారం ఉన్నది. కాబట్టి దయచేసి నేను ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పక్షాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వెంటనే ఎవరైతే పాకిస్తాన్ దేశస్తులు ఈ దేశంలో అక్రమంగా నివసిస్తున్నారో వారందరినీ కూడా మరి పాకిస్తాన్ దేశం పంపించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు హుస్నాబాద్ పట్టణ శాఖ అలాగే మరి మండల శాఖ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.